డీఎస్పీ ప్రణీత్ రావు సస్పెన్షన్ లో కీలక విషయాలు వెలుగు చూశాయి. ఎస్బీఐలో కీలక సమాచారాన్ని ధ్వంసం చేశారని ఆయనపై ఆరోపణలున్నాయి. రాజకీయ నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేశారనే ఆరోపణలతో ప్రణీత్ రావుపై సస్పెండ్ చేశారు. ఎస్బీఐ ఆఫీసులో సీసీ కెమెరాలు ఆఫ్ చేసి రికార్డులను మాయం చేశారు ప్రణీత్. డీఎస్పీ ప్రణీత్ రావు సస్పెన్షన్ లో కీలక విషయాలు వెలుగు చూశాయి. ఎస్ఐబిలో కీలక సమాచారాన్ని ధ్వంసం చేశారని ఆయనపై ఆరోపణలున్నాయి. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రమేష్ వైట్ల అందిస్తారు. రమేష్ వైట్ల.
డీఎస్పీ ప్రణీత్ రావుని సస్పెన్షన్ లో కీలక విషయాలు బయటపడుతున్నాయి. నిన్న డీఎస్పీ ప్రణీత్ రావును సస్పెండ్ చేస్తూ డీజీపీ ఆదేశాలు జారీ చేశారు. అయితే డీఎస్పీ సస్పెన్షన్ వెనకాల చాలా కీలకమైన విషయాలు ఉన్నాయి, కీలక సమాచారం ఉంది. అంతేకాకుండా ఎస్ఐబిలో పనిచేసిన తర్వాత అతను ఏదైతే బయటకు వచ్చే సమయంలో మొత్తం కీలక సమాచారం మొత్తం కూడా ధ్వంసం చేశారు. హార్డ్ డిస్క్ ధ్వంసం చేశారు, సెల్ ఫోన్ సంబంధించిన డేటా మొత్తం కూడా రిమూవ్ చేశారు. అంతేకాకుండా సీసీ ఫుటేజ్ ఏదైతే ఎస్ఐబిలో ఉన్న సీసీ ఫుటేజ్ మొత్తం కూడా ధ్వంసం చేశారు. దాంతో పాటుగా అక్కడ ఉన్న ఒక ఎలక్ట్రీషియన్ సహాయంతో సీసీ ఫుటేజ్ మొత్తాన్ని కూడా మాయం చేశాడు. ఎస్ఐబిలోని కీలకమైన లాకర్ రూమ్ లో ఉండాల్సిన ల్యాప్టాప్, హార్డ్ డిస్క్ మొత్తం కూడా ధ్వంసం చేశారు. కొంతమంది నాయకులకు సంబంధించిన ఫోన్ సంబంధించిన ఏదైతే డాటా మొత్తం కూడా అతను మొత్తం కూడా ధ్వంసం చేశారు. కొంతమందికి అనధికారికంగా ఫోన్ ట్యాపింగ్ చేశారన్న విషయాల మేరకు ఈ మేరకు దీనిపైన డీఎస్పీ ప్రణీత్ రావుని సస్పెండ్ చేస్తూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీంట్లో డీఎస్పీ సస్పెన్షన్ ఒక క్రిమినల్ ఇంటెన్షన్ ప్రకారమే అతను ఈ వ్యవహారం మొత్తం పాల్పడ్డాడు. గత ప్రభుత్వంలో కీలకమైన ఎస్ఐబిలో పనిచేస్తూ చాలా వరకు రాజకీయ నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేశారు, కొంతమంది అధికారుల ఫోన్లు ట్యాపింగ్ చేశారు. వీటికి సంబంధించిన సమాచారం మొత్తం కూడా ఎప్పటికప్పుడు తన దగ్గర పెట్టుకుని అతను ఆఫీస్ విడిచి వెళ్లిపోతున్న సమయంలో ఒక ఎలక్ట్రీషియన్ సాయంతో మొత్తంగా డాటా మొత్తంగా ధ్వంసం చేసి డిస్ట్రక్షన్ చేశాడు. ఒక క్రిమినల్ ఇంటెన్షన్ తోటి ఈ వ్యవహారం మొత్తం నడిపాడని చెప్పి కూడా అటు ఆర్డర్ లో పేర్కొనడం జరిగింది. దాంతో పాటుగా ముఖ్యమైన డాటా మొత్తాన్ని కూడా లాకర్ లో ఉండాల్సిన డాటా మొత్తాన్ని కూడా రిమూవ్ చేశారని చెప్పి కూడా ఆ డిఎస్పీకి ఇచ్చిన ఆర్డర్ లో పేర్కొనడం జరిగింది. దీంతో పాటుగా ప్రణీతరావు ఎట్టి పరిస్థితులు కూడా సిటీ వదిలిపెట్టి వెళ్ళొద్దు, డీజీపీ ఆదేశాల డీజీపీకి సమాచారం ఇవ్వకుండా సిటీ నుంచి బయటికి వెళ్ళవద్దని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే క్రిమినల్ ఇంటెన్షన్ ఉన్న నేపథ్యంలో అతని పైన క్రిమినల్ కేసులు పెట్టే అవకాశం ఉంది. ఈ మేరకు లీగల్ ఒపీనియన్ తీసుకుని ఫర్దర్ గా ముందుకు వెళ్తామని చెప్పి కూడా అధికారులు చెప్తున్నారు. ఏది ఏమైనా కూడా గత ప్రభుత్వంలో కీలకంగా పనిచేసిన ప్రణీతరావు పైన చర్యలు తీసుకుంటూనే అతని క్రిమినల్ ఇంటెన్షన్ మొత్తం కూడా అటు అధికారి డీజీపీ బయటపడడం జరిగింది. అయితే ప్రణీతరావు సంబంధించి కీలకమైన విషయాలు ఉన్నాయి. అతనికి సంబంధించి చాలా విషయాలు కూడా ఇంకా విచారణ చేస్తున్నామని అటు డీజీపీ తెలపడం జరిగింది.
Okay, Okay Ramesh Vaitla.